తిరుమల శ్రీవారి లడ్డూ అపవిత్రమైన ఘటనపై ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ వేగవంతం చేసింది. తిరుపతి పోలీసు అతిథి గృహంలో రెండో రోజు సమావేశమైన సిట్ అధికారులు విచారణ విధి విధానాలను రూపొందించారు. మూడు బృందాలుగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పర్యటించే అంశంపై చర్చించారు. నెయ్యి కొనుగోలు, లడ్డూ తయారీతో ప్రమేయం ఉన్న టీటీడీ ఉద్యోగులను పోలీసు అతిథి గృహానికి పిలిపించి వివరాలు సేకరించారు. టీటీడీ ఈవోతో సమాలోచనలు జరిపారు.
తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో వినియోగించిన కల్తీ నెయ్యి వ్యవహారంపై గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో సిట్ బృందం సభ్యులు తిరుపతిలోని పోలీస్ అతిథి గృహంలో ఉదయం సమావేశమయ్యారు. కుట్రను వెలికితీసేందుకు అనుసరించాల్సిన విధానాలు, దర్యాప్తు తీరుతెన్నులను చర్చించిన అధికారులు మూడు బృందాలుగా ఏర్పడి క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టాలని నిర్ణయించారు. డీఐజీ గోపీనాథ్ జెట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదనపు ఎస్పీ వెంకట్రావు నేతృత్వంలో మూడు బృందాలుగా దర్యాప్తు నిర్వహిస్తున్నారు. టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను సిట్ బృందం పరిశీలించింది. ఆయనను పోలీస్ అతిథి గృహానికి పిలిపించి వివరాలు సేకరించారు. కల్తీ నెయ్యి వ్యవహారంపై రెండో రోజు విచారణ చేపట్టిన సిట్ బృందం టీటీడీ ఈవో శ్యామలరావును కలిసింది. పోలీస్ అతిథి గృహంలో సమావేశం అనంతరం శ్రీ పద్మావతి అతిథి గృహం సమీపంలోని ఈవో కార్యాలయానికి వెళ్లి నెయ్యి కల్తీ వ్యవహారంపై పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. టీటీడీ ఫిర్యాదు ఆధారంగా ఏఆర్ డైరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్పై నమోదైన కేసును సిట్ స్వాధీనం చేసుకుంది. కేసు ఆధారంగా ఏఆర్ డైరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్తో పాటు పలు కోణాల్లో దర్యాప్తు కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నట్లు సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలిపారు.
తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసు నంబర్ 470/24కి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పరంగా మనం నిన్న ఇక్కడ వచ్చాము. వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత కేసుకి, కేసు డైరీకి మనం తీసుకున్నాను, రిక్విజిషన్ ఇచ్చాము. అండ్ the same time మన ఐఓ కూడా అపాయింట్మెంట్ చేశాము. ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను, తయారు చేస్తున్నాను. సో సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ డైరీలో, దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము.
ఎన్ని రోజుల్లో సబ్మిట్ చేయబోతున్నారు సార్?
ఇప్పుడు మనం Initial స్టేజ్లో మనం వచ్చాము, విచారిస్తున్నాను.
Time bond.
టైం టు టైం మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాము. కోణాల మీద మనం చేస్తాము, మాట్లాడతాము.
విచారణ ఎలా ఉండబోతుంది అని
విచారణలో ఖచ్చితంగా ప్రతి విచారణలో టీం ఉంటాయి. 2-3 టీమ్స్ మనం ఫామ్ చేస్తున్నాను. But accordingly as per need will form more teams if it will be needed. It is At initial stage, that's why we can't tell you that how many teams we are going to form, when we are going to send the teams. But certainly we are forming the teams and we have started our investigation.
SIT అధికారులు మూడు బృందాలుగా ఏర్పడి దుండిగల్లో ఏఆర్ డైరీ సంస్థలో తనిఖీ, తిరుమల లడ్డూ పోటు, లడ్డూ విక్రయ కేంద్రాల పరిశీలనతో పాటు లడ్డూ తయారీలో పాల్గొంటున్న శ్రీ వైష్ణవులను ప్రశ్నించనున్నారు. నెయ్యి కొనుగోలు, ఒప్పందాలు, నాణ్యమైన నెయ్యి సరఫరా కోసం టీటీడీ, ఏఆర్ డైరీ మధ్య జరిగిన ఒప్పందాలను తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలో పరిశీలించనున్నారు.